Hi hello welcome back to my channel. ఈరోజైతే మీ అందరికీ అర్థమైపోయి ఉండొచ్చు thumbnail చూస్తే. అదే అండి, మేమైతే కొంతమందికి ఫుడ్ డొనేషన్ అయితే చేశాము. సో ఇలా ఎంతమందికి అనిపిస్తుంది, మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అన్నద వాళ్ళకు మనం ఫుడ్ పెడుతున్నామంటే ఆ ఫీల్ వేరే అనిపిస్తుంది కదండి. ఉన్న వాళ్ళకు పెట్టకపోయినా సర్లే, కానీ లేని వాళ్ళకు పెడితే పోయేది ఏం లేదు. మనం ఉన్న దాంట్లో కొంచెం వాళ్ళకి ఇస్తేనే కదండి వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడూ ఉంటాయి. అదే అండి నాకు తెలిసిందే అయితే. మీరు కూడా మీకు తోచిన సహాయం మీరైతే చెయ్యండి. అదే అండి, మాకు ఎవ్రీ ఇయర్ చేసుకునే బర్త్డేస్ కంటే మాకు ఈసారి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఎంతో కొంత ఇచ్చాము, కానీ మాకైతే దానికి డబుల్గా మేము హ్యాపీనైతే తీసుకున్నాము. అదే అండి, మీరు కూడా ట్రై చేయండి. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటేనే మనం బాగుంటాము. అదే అండి, నేను ఒక చిన్న మెసేజ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అదే అండి, మీరు కనుక ఇలా ఫుడ్ డొనేషన్ చేస్తే కనుక నేను లాస్ట్కి అయితే వాళ్ళ నేమ్ అండ్ వాళ్ళ కాంటాక్ట్స్ కూడా నేను ఇచ్చాను. సో వాళ్ళ త్రూ కాంటాక్ట్ అవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.